నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ప్రశాంతంగా న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవాలని, నిబంధన అతిక్రమిస్తే చర్యలు తప్పవని వేములవాడ పట్టణ సీఐ పి కరుణాకర్ హెచ్చరించారు. శనివారం స్థానిక సీఐ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. డిసెంబర్ ముప్పై ఒకటి సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ యువత మద్యం సేవిస్తూ రోడ్లపై విచ్చలవిడిగా తిరగవద్దని, ద్విచక్ర వాహనాలపై తిరుగుతూ వెకిలి చేష్టలు చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. రోడ్లలో, కాలనీలో డీజేలకు అనుమతులు లేవని, డీజేలను ఏర్పాటు చేసి రోడ్లపై మద్యం మత్తులో చిందులు వేస్తే కేసుల పాలవుతారన్నారు. యువత తమ భవిష్యత్తును చేతులారా నాశనం చేసుకోవద్దన్నారు. ఒకేసారి కేసు నమోదైతే భవిష్యత్తు అంధకారం అవుతుందని, ఉద్యోగానికి అనర్హత వేటు పడుతోందని, ఇతర దేశాలకు వెళ్లడానికి పాస్పోర్టు తీరాదని సీఐ తెలిపారు.
వేములవాడ పట్టణ ప్రజలకు ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనేది కేవలం డేట్ మాత్రమే మారుతుంది. మనం మన కష్టంతో పాటు మన జీవితం మార్చుకోవాలి. అందరూ కూడా ఎవరు రేపు నూతన సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్ అని బాగా రోడ్ల మీద తాగి న్యూసెన్స్గా జనం గుంపులుగా గుమిగూడి వేములవాడ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలిగించకూడదని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా రేపు రాత్రి తాగి రోడ్ల మీద చిల్లరగా తిరిగినట్లయితే వారిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా వేములవాడ పట్టణంలో ఎవరికి కూడా డీజే పర్మిషన్ లేదు. ఎవరైనా డీజే బాక్సులు పెట్టి కాలనీలో కానీ చుట్టుప్రక్కల వారికి కానీ ఇబ్బంది కలిగించినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. మరొకసారి వేములవాడ పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ జాగ్రత్తగా సంతోషంగా ఉండండి. ఇలాంటి రోడ్ల మీద తిరిగి పిల్లలు బైక్లు స్పీడ్గా నడుపుతూ యాక్సిడెంట్లో గురవుతూ ఉంటారు. అలాంటి ఏవి కూడా కాకూడదని కోరుకుంటున్నాను. ఎవరైనా అలాగా రోడ్డు పైన ర్యాష్ డ్రైవింగ్ చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకోబడతాయి. Thank you very much.